July 7న ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను గ్రామ గ్రామాన ఘనంగా నిర్వహించేందుకు సన్నాహకాలు చేపట్టామని ఎమ్మార్పీఎస్ సిద్దిపేట జిల్లా ఇన్ఛార్జ్ మందకుమార్ మాదిగ అన్నారు. ఎస్సీ వర్గీకరణ సాధించుకుని మాదిగలు రిజర్వేషన్ ఫలాలను అందుకుంటున్నారంటే అది మందకృష్ణ మాదిగ పోరాట ఫలితమేనని తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఎమ్మార్పీఎస్ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మార్పీఎస్ జిల్లా ఇన్ఛార్జ్ మందకుమార్ మాదిగ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. గత 31 సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ అనేక విషయాలలో పోరాటం చేశారన్నారు. వృద్ధులు, దివ్యాంగుల పెన్షన్ పెంపు కోసం, రేషన్ బియ్యం కోటా పెంపు కోసం ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ పోరాటం చేశారని గుర్తు చేశారు. 31 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎన్నో విజయాలు సాధించారని ఎమ్మార్పీఎస్ 31 సంవత్సరాల ప్రస్థానాన్ని గుర్తు చేసుకుంటూ ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. అన్ని గ్రామాల్లో జరిగే ఈ వేడుకలు అన్ని కులాల వారిని భాగస్వాములు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు మల్లిగారి యాదగిరి, పెరక పరశురాములు, లక్ష్మణ్, రమేష్ పాల్గొన్నారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సిద్దిపేట జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ యొక్క సమావేశంలో నిర్ణయానికి వస్తే జూలై 7న గ్రామ గ్రామాన జెండా గద్దెలు కట్టి జెండాలు ఎగరేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీల వర్గీకరణ సాధన కోసం గత 35 సంవత్సరాలుగా 31 సంవత్సరంగా పోరాటం చేయడం జరిగింది. జూలై 7 వస్తే జూలై 7కు 31 సంవత్సరం అవుతుంది. కాబట్టి ఈ యొక్క ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినం సందర్భంగా ప్రతి గ్రామంలో జెండాలు ఎత్తి మాదిగలు ఆత్మగౌరవం చాటాలని చెప్పి మరి గౌరవ మందకృష్ణ మాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది. ఆ యొక్క జెండా పండుగలో ప్రతి గ్రామంలో అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు, గౌడు ఉంటే గౌడు కులాన్ని, యాదవ్ ఉంటే యాదవ్, ముదిరాజు ఉంటే ముదిరాజు, రెడ్డి ఉంటే రెడ్డి, వెల్మ ఉంటే వెల్మ, ఏ కులస్తులు అయితే ఉంటారో ఆ ఊర్లో ఉన్న ఆ కులాలని పిలిచి ఆ యొక్క మీటింగ్లో పార్టిసిపేట్ చేసి ఆ మీటింగ్లో ఆ మీటింగ్ ముఖ్య అతిథులుగా ఆహ్వానించి ఆ జెండా పండుగ జరపాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది.